White బో happy Kanuma white, happy Kanuma, happy Kanuma, happy Kanuma. మీకు కనుమ విషెస్ చేస్తుంది ఫ్రెండ్స్. వైట్ గాడు ఈడు కూడా చేసాడంట, ఈడు కూడా ఇద్దరు హ్యాపీ సంక్రాంతి చెప్పుకుంటున్నారు.
Same to you.
Happy Sankranti, happy Kanuma. Okay, ఇది నా దగ్గరకు వచ్చి గారాలు పడుతుంది చూడు, అనుకుని ఎట్లా కూర్చుంటుందో. వైటు వెళ్ళిపోతున్నావా? ప్యాంతర్, వైటు ప్యాంతర్ వచ్చేస్తుంది. సెకండ్ ఇస్తావా? కుళ్ళు మొండి ఇది, రానివ్వదు, ఎవరిని రానివ్వదు. ఓ నీతో ఆడాలనుకుంటుందమ్మో, ఎందుకు దాన్ని అట్లా చేస్తున్నావు అమ్మో? దా, ఇంట్లో నీళ్ళు లేవా నీకు? వాటి నీళ్ళు తాగేస్తుంది. వైట్ గాడు పాపం పడుకుని పోయాడు, రెండు అరుపులు వచ్చి పడుకున్నాడు. వైటు బొజ్జున్నావా? నీ పేరేనా వైట్ అంటే? చక్కగా లేస్తుంది. ఏంటి ఏంటి ఏంటి? అట్లతో మాట్లాడద్దా? నీతోనే మాట్లాడాలా? నీతోనే పో, నీకు కొరకడమే వచ్చి ఇంకేం రాదు, కొరకడమే వచ్చి అమ్మకి. అదిగో హర్ష అన్నీతో అంటాడు, హర్షతో అంటాడు. అమ్మ బాబాయ్, ఇది చుట్టూ తిరిగి వచ్చి పడేస్తుందిరా నన్ను. చుట్టూ తిరిగి వచ్చి పడేసింది, అదే ఇట్లా తిరిగి వచ్చింది చూడు.
దాని స్కిల్స్ అన్నీ చూపిస్తాను.
నేను ఆచిపోతున్నానులే, ఆచి ఆచిపోయి ఆచిపోయి కొంచెం తీయే, సగమే తీయ ఫేస్. నేను ఆచిపోతున్నా, ఆచి బాయ్, ఆచిపోతున్నా, ఆచి ఆచి ఆచిపోతున్నా, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా, ఆచి వైట్ దగ్గరికి వెళ్తున్నాను.
జాగ్రత్త, కోపం మీద ఉంది.
వైటు
అంతా పిలుస్తుంది.
దీన్ని కూడా చూపించు.
అతను అక్కడ.
అమలు,
వైటు వైటు
ఇంకా అమలు.
నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, స్మెల్ చేయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఓకే చెట్టు, బాయ్ బాయ్. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను నేను. ఓకేనా, బాయ్.
మళ్ళీ వెళ్ళమ్మా.
మళ్ళీ వెళ్తాను, మళ్ళీ మళ్ళీ వెళ్తాను,
పడతావు తాడదాకు.
మళ్ళీ వెళ్తాను, మళ్ళీ వెళ్తాను.
వెళ్ళు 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 వెళ్ళు, దాన్ని పట్టుకొని దీన్ని పట్టుకో.
దీన్ని కాలు ఇస్తుంది. బాయ్.
అమ్మా దాన్ని పట్టుకొని దీన్ని పట్టుకో, పట్టుకొని అది
అక్కడ వాటిని చూపించావా? బాయ్. మంచిగా మంచిగా ఆడుతున్నాను ప్యాంతర్.
దాని ముఖం మీద చెయ్యి ఇప్పుడు.
నేను దీన్ని పలకరించాను, వెళ్ళిపోతాను నేను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
దాని ముఖం మీద చెయ్యి, దాని ముఖం మీద చెయ్యమ్మా.
ఇదిగో నేను దాన్ని ముట్టుకున్నాను, ముట్టుకున్నాను, ముట్టుకున్నాను.
వాటర్
ప్యాంతర్ని ముట్టుకున్నాను, ప్యాంతర్ని ముట్టుకున్నాను. ఓకే, ప్యాంతర్ని ముట్టుకున్నాను.
ఏం మెంటల్ దానివా?
ప్యాంతర్ని ముట్టుకున్నాను, ప్యాంతర్ని ముట్టుకున్నాను.
వైడి బయటి.
చాలు, నేనే కావాలి దీనికి. అమ్మో ఎవరితో ఆడవా? అన్నయ్యలు ముగ్గురు ఉన్నారు, ఆడొచ్చు కదమ్మో. అమ్మో అన్నయ్య వాళ్ళతో ఆడొచ్చు కదమ్మో.
వాళ్ళ మామ పెద్ద
అమ్మనే కావాలి నీకు, అమ్మనే కావాలి. చూడు కాలు ఎట్లా వేసిందో, కాలేసి
రెడీ అవ్వాలి.
కాలు మీద చెయ్యేసి ఆపుతుంది.
మ్యాథ్స్ టీచర్. అమ్మ నీ కొడుకు మ్యాథ్స్ పాస్ అయిందమ్మా, బీటెక్ మ్యాథ్స్.
బాబోయ్, అన్నయ్య పాస్ అంటాము, అన్నయ్య పాస్.
ముందు కూడా ఇది.
ఇది గొడవ ఆడట్లేదు, మేము మాట్లాడుకుంటున్నాం.
ఎందుకంత కసితో కొరుకుతుంది అది?
ఏం మరి ఒకటే కొరుకుతుంది, బట్టలు ఏం ఉంచదు నాకు.
చూడు ఎంత కసిగా
ఏ అక్కడ బాగా వచ్చిందేంటి?
నిన్ను మా బెడ్ పైకి ఎవరు రమ్మన్నారు? ఎవడు రమ్మన్నాడు మా బెడ్ పైకి నిన్ను? వెళ్ళు, నీ బెడ్ ఉంది కదా, నీ బెడ్ ఉంది కదే.
నువ్వు తినకు, నీకు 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 తినేకు తినేకు నీకు తినేకు మూతెరు ఎట్లా ఉంది?
అమ్మతోనే ఆడాలి ఇప్పుడు. అమ్మ
ఏంటి చెప్పు, ఈ మూతి చూసుకునే కదా,
తీస్తుంది, చేయి తీస్తుంది చూడు.
ఈ మూతి చూసుకునే కదా.
ఎవరు?
గోర్లు పెంచుకున్నామంట చూస్తుంది.
నా బ్లూ పెన్.
అబ్బో మండుతుందిరా నాయన.
ఏ ఫోన్ ఏం చేస్తున్నావురా నువ్వు?
అబ్బా
అమ్మా, ఇక్కడ ఎక్కడన్నా బ్లూ పెన్ కనిపిస్తుందా?
మళ్ళీ కాలు పట్టుకుని వదలదు అమ్మాయి ఇంకా.
పరుపులో కలుపు అదే కదా. అది చూడు, దీనికి ఎంతసేపు ఆడాలి. ఆడుతూ ఉంటే మంచిగా ఉంటుంది. ఆడాలి ఆడాలి. చూడు కాలేసి ఆ కాలు మీద దాన్ని చేయేసి ఆడుతుంది ఆపి మరి. అమ్మో బయట కుక్కలు మురుగుతున్నాయి, నీ ఫ్రెండ్స్ మురుగుతున్నారు. అమ్మో
ఆమా ఏం చేస్తారు? చేయలేదు. ఎవరు ఎక్కడికి వెళ్ళలేదు, స్నానం చేయలేదు.
అబ్బాయి అబ్బాయి.
సరే ఇప్పుడు
తేనె కూడా కనిపించట్లేదు, కనిపిస్తుందా?
ఎక్కడికి వెళ్ళలేదు. వచ్చేపాటికి మాకు శుక్రవారం పొద్దుటే వెళ్ళి అంటే ఉండిపోయారు. పొద్దున్న వచ్చారు.